నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నామండి.
ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, నిజంగా మనకు ఒక అదృష్టం మనల్ని వెతుక్కుంటూ రావాలి అని అన్నా, లేదంటే కనుక మనకి రావాల్సిన డబ్బు నిమిషాలలో మన చేతిలోకి రావాలి అని అన్నా కూడా అండి, ఒక ఏంజల్ నెంబర్ గురించి కానివ్వండి, లేదంటే కనుక ఇంతకుముందు మనం ఒక స్విచ్ వర్డ్స్ గురించి కానీ తెలుసుకుంటూ ఉన్నాము. ఈరోజు చూడబోయేది ఒక శక్తివంతమైన ఒక healing code గురించి మనం తెలుసుకోబోతున్నామండి. ఈ healing code అనేది నిజంగా మనకి ఏంజల్ నెంబర్స్, స్విచ్ వర్డ్స్ అనేవి ఎంత బాగా ఉపయోగపడుతున్నాయో అంతకంటే 10 రెట్లు మనకి ఈ healing code అనేది మనకి ఉపయోగపడుతుందండి. అసలు ఈ healing code అంటే ఏంటి అనేది కూడా ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మన వీడియోస్ అన్నీ కూడా ఎంతోమందికి చాలా బాగా ఉపయోగపడుతున్నాయండి. ఈరోజు చేయబోయే ఈ వీడియో అనేది నిజంగా ఈ healing code అనేది ఒక 30 సెకండ్స్లోనే అంటే 30 నిమిషాలలోనే మనకి ఒక అద్భుతాన్ని చూపించగలే శక్తివంతమైన ఒక healing code అండి. అందువల్ల మీరు మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. వాళ్ళు పంపించే అద్భుతాలను బట్టి మనం ఇంత కన్ఫామ్గా మనకి ఇన్ని వందల మెసేజెస్ వస్తున్నాయి కాబట్టి కన్ఫామ్గా చెప్పగలుగుతున్నామండి. ఇంకా ఆ healing code అనేది మనం ఎలా రాసుకోవాలి అనేది ఈరోజు పూర్తిగా వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు
మీ అందరికీ ఒక మంచి సలహా అండి. మనకు తెలిసిన ఒక గురువు గారు ఉన్నారు. ఆయన ఎలాంటి సమస్యలనైనా అండి, మన ఇంట్లో ఉండే ఒక ప్రేమ, పెళ్ళి, సంతానం, భార్యాభర్తల మధ్య సమస్యలు ఇవన్నీ కూడా అండి, ఏదైనా గొడవలు ఉన్నా కూడా వాళ్ళ మధ్య గొడవలు పోవాలి అని అంటే కనుక మనం పూజలు చేసుకోలేము, పరిహారాలు చేసుకోలేము అని అనుకున్న వాళ్ళు వాళ్ళతో చెబితే వాళ్ళే పరిహారాలు చేసి సమస్యల్ని క్లియర్ చేస్తున్నారండి. ఆయన దగ్గరికి వెళితే అసలు తిరుగుండదు అని కూడా మనం చెప్పవచ్చు అనమాట. ఎంతోమంది మా రిలేషన్స్ కూడా వెళ్ళి అక్కడికి వెళ్ళి కాంటాక్ట్ అయ్యి, అక్క మంచి గురువు గారిని పరిచయం చేశారు, మాకు చాలా బాగా జరుగుతున్నాయి అని చెప్పి చాలామంది చెబుతున్నారు. అందువల్ల మీరు కూడా ఈ స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అవ్వండి.
ఇంకా వీడియోలోకి వెళదామండి. సాధారణంగా మన ఛానల్లో మన ఏంజల్ నెంబర్స్ అంటే ఏంటో మనం తెలుసుకుందాం. ఏంజల్ నెంబర్స్ అంటే అండి, మనకి ఏంజల్స్ ఉంటారు. వాళ్ళు ఈ నెంబర్స్ ద్వారా మనకి జరగబోయే మంచి చెడులను గురించి మనకు తెలుస్తూ ఉంటారు, తెలియచేస్తూ ఉంటారండి. అంటే పలానా నెంబరు ఒక 111 కానీ 222 కానీ 333 అనే నెంబర్స్, ఇలాంటి నెంబర్స్ అన్నీ కూడా మనకి పదే పదే మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే కనుక దానికి తగిన ప్రయోజనం ఏంటి అనేది మనకి తెలియచేస్తూ ఉంటారండి ఈ ఏంజల్స్. ఈరోజు చూడబోయే ఈ నెంబర్ అండి, ఇది ఒక ఏంజల్ నెంబర్ లాంటిదేనండి. మనం ఒక healing code అని కూడా మనం చెప్పవచ్చు. healing code అంటే అండి, మనకి మన బాడీలో మొత్తం కూడా 7 chakras ఉంటాయండి. ఈ 7 chakras కూడా మనకి ఓపెన్ అవ్వాలి అంటే అండి, చక్కగా పని చేయాలి. అన్ని రకాల చక్రాస్ కూడా, అన్ని రకాల అవయవాలు కూడా మనకి చాలా బాగా పనిచేయాలి అని అంటే కనుక ఏదైనా ఒక్క చక్ర అయినా కూడా, అంటే 7 చక్రాస్లో ఒక చక్ర అయినా కూడా మనకి సరిగ్గా పని చేయకపోతే కనుక మనకి రావాల్సిన డబ్బులు రాకపోవడం కానీ, లేదంటే కనుక ఒక ఎక్కడైతే కనుక ఒక హ్యాంగ్ అయిపోయినాయో డబ్బులు కానీ, ఒక ఏదైనా ఒక సక్సెస్ కానీ ఏదైనా హ్యాంగ్ అయ్యిందనుకోండి, అలాంటి ఒక విషయాన్ని మనకి హీలింగ్ చేయటం కోసం, అంటే ఓపెన్ చేయటం కోసం, అలాంటి విషయాలన్నీ కూడా బ్లాక్ అయిపోయి ఉంటాయండి మన బాడీలో. అలాంటి బ్లాక్ అయిన ప్రదేశాలలో కనుక ఈ healing code ని మనం ఉపయోగిస్తే కనుక మన బాడీ అనేది 7 chakras కూడా చాలా బాగా ఉపయోగపడతాయండి. అటువంటి శక్తివంతమైన ఒక healing code అండి. ఈ healing code ని మనం రాత్రిపూట మనం పడుకునేటప్పుడు, చక్కగా పడుకునేటప్పుడైనా సరే, లేదంటే కనుక తెల్లవారుజామునైనా సరే, ఒక బ్రహ్మ ముహూర్తంలో అయినా సరే మన ఎడమ చేతి మీద, ఇప్పుడు ఎక్కడ రాసుకోవాలి అనేది కూడా చూపిస్తానండి. ఎడమ చేతిలో కనుక మనం ఇలా కనుక రాసుకుంటే నిజంగా ఒక మనీ పరంగా కానీ, ఒక రిలేషన్షిప్ పరంగా కానీ ఏదైతే విషయాలు జరగకుండా బ్లాక్ అయిన విషయాలన్నీ కూడా చక్కగా సక్సెస్ అవడానికి ఒక చాలా శక్తివంతమైన ఒక healing code అనే చెప్పవచ్చండి. ఇంతవరకు కూడా మనం హీలింగ్ గురించి చెప్పలేదు. ఈ హీలింగ్ గురించి కూడా ఇహ నుంచి కూడా మనం వీడియోస్ తెలుసుకుందామండి. చాలా వరకు మనీ పరంగా చాలా బాగా ఉపయోగపడుతున్నాయి, కానీ మనకి చాలామంది తెలియచేయడం వల్ల నేను ఈరోజు మీకు ప్రత్యేకంగా ఈ healing code గురించి తెలియజేస్తున్నాను. ఇంకా మన ఎడమ చేతి మీద ఈ పరిహారం అంటే అండి, ఈ కోడ్ మన చేతి మీద రాసుకునేటప్పుడు చక్కగా చేతులు మటుకు భోజనం చేసేసిన తర్వాత అయినా చేయొచ్చు. ఒకవేళ నాన్ వెజ్ తిన్నా కూడా పర్వాలేదు, పీరియడ్స్లో వాళ్ళైనా ఉన్న వాళ్ళైనా చేసుకోవచ్చు, ఎలాంటి మతస్థులైనా కూడా చేసుకోవచ్చు అండి. చాలామంది కూడా హీలింగ్ కోడ్స్ కానీ, లేదంటే కనుక ఒక ఏంజల్ నెంబర్స్ కానీ, స్విచ్ వర్డ్స్ కానీ వాడేటప్పుడు అందరికీ ఒక వచ్చే డౌట్ అండి ఇది. మన పూజలు పరిహారాలు చేసేటప్పుడు ఎలా అయితే అడుగుతున్నామో వీటి గురించి కూడా నియమ నిబంధనలు ఏమన్నా ఉన్నాయా కానీ కూడా అడుగుతున్నారు. అందువల్ల ఇలాంటి కోడ్స్కి కానీ ఇలాంటి పద్ధతులు మనం చేసేటప్పుడు మనం ఎలాంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదండి. ఇంకా మన ఎడమ చేతి మీద అంటే అండి, మనం ఎడమ చేతిని నిజంగా మీరందరికీ తెలుసు కదా, మన రిస్ట్ అనేది ఉంటుంది కదండి. ఇప్పుడు మన ఎడమ చేతి మీద ఎప్పుడు కూడా మన శుక్ర భగవానుడు నివసించే స్థలం అనేది ఉంది. ఆ స్థలంలో కనుక మనం రాసుకోవాలి, ఒక ఏంజల్ నెంబర్ని కానీ ఒక స్విచ్ వర్డ్స్ కానీ మనం రాసుకోవాలని కూడా ఇంతకుముందు చెబుతూ ఉన్నాం. కానీ ఈరోజు చూడబోయే ఈ healing code అనేది ఇక్కడ రాసుకోవాలండి, రిస్ట్లో రాసుకోవాలి, ఎడమ చేతి మీద రిస్ట్లో రాసుకోవాలి. అది కూడా గ్రీన్ కలర్ పెన్నుతో రాసుకోవాలండి. గ్రీన్ కలర్ పెన్ అనుకోండి, దేనికోసము అని అంటే ఒక మనీ పరంగా మనం ఈ హీలింగ్ కోడ్ని ఉపయోగిస్తున్నాము అని అనుకున్న వాళ్ళు, అంటే మనీ మనకి అవసరం, మన డబ్బులు మనకి రావాలని కానీ, దేంట్లో అయినా సరే పెట్టుబడి పెట్టాము, మన డబ్బులు అసలు డబ్బులు తిరిగి రాలేదన్నా, లాభాలు చూడాలి అనన్నా, ఆదాయం అంటే శాలరీ సరిగ్గా టైంకి రావాలని అనుకున్న వాళ్ళు కానీ, ఎలా మనీ పరంగా అయినా కూడా ఇలాగా రాయాలని అనుకున్నప్పుడు ఒక గ్రీన్ కలర్ పెన్నుతో రాసుకోండి ఫ్రెండ్స్. ఈ పలానా చోట మీరు చిన్నగా అయినా రాసినా కూడా పర్వాలేదు. ఇంకా ఆ healing code ఏంటి అనేది కూడా నేను దీని మీద చూపిస్తున్నానండి, అలా రాసుకోండి. అంటే చెప్తున్నానండి, నెంబర్స్ చెప్తాను కూడా చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. 80238618. మళ్ళీ చెప్తున్నానండి, 8618. ఇది ఏంజల్ నెంబర్ కాదండి, ఒక healing code అనమాట. మన 7 చక్రాకి సంబంధించిన ఒక healing code అనమాట. ఇది ఇలాగా మన ఒక గ్రీన్ కలర్, డబ్బు పరంగా అయితే గ్రీన్ కలర్లో రాసుకోండి. మీకు రిలేషన్షిప్ పరంగా అయితే ఒకవేళ ఏదైనా ఒక రిలేషన్షిప్లో ఉన్నారు మీరు, అది చాలా బ్రేకప్ అయిపోయింది, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాము, హస్బెండ్ వైఫ్ కానీ లవర్స్ మధ్య కానీ, ఇలాంటి బ్రేకప్లో ఉన్న వాళ్ళకైనా సరే ఈ healing code పనిచేస్తుందండి. అలాంటి వాళ్ళు ఏం చేస్తారు అని అంటే ఒక పింక్ కలర్ పెన్నుతో రాసుకోండి ఫ్రెండ్స్. ఇదే హీలింగ్ కోడ్ని మీరు రిలేషన్షిప్ కోసం రాసుకునే వాళ్ళైతే కనుక పింక్ కలర్ అంటే రోజ్ కలర్ పెన్నుతో అండి, స్కెచ్ పెన్ కానీ మనకు అమ్ముతూ ఉంటారు, స్కెచ్ కానీ మార్కర్ కానీ అమ్ముతూ ఉంటారనమాట. అలాంటివి కనుక తెచ్చి రాసుకుంటే ఒక 3 డేస్ అండి, మీరు ఒక రాసేటప్పుడే మనకు అనిపిస్తుందండి హీలింగ్ కోడ్కి చాలా వరకు కూడా 7 chakras కూడా ఇక్కడ రిస్ట్ దగ్గర కనెక్ట్ అయ్యి ఉంటాయండి. అందువల్ల మనకి అక్కడ రాసుకోవాలి అనేది ఒక ముఖ్యమైన విషయంగా పరిగణించబడుతుందండి. అందువల్ల పలానా చోట ఇప్పుడు నేను చూపించిన చోట మీరు అలా రాసుకొని ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్, ఇంకా చాలా బాగా పనిచేస్తుందండి. ఇది ఎన్ని రోజులు రాసుకోవాలి, మీరు ఇప్పుడు రాస్తే వెంటనే పనిచేస్తుంది మనకి అని అనుకున్న వాళ్ళు అంటే ఇది 30 సెకండ్స్లోనే 30 నిమిషాలలోనే మాకు పనిచేసిందక్క అనేవాళ్ళు చాలామంది ఉన్నారండి. అలా రాసుకునేటప్పుడు ఒక 3 డేస్ మీరు కంటిన్యూస్గా కనుక ఇది ఉపయోగిస్తే నిజంగా అంటే ఈరోజు రాత్రి రాసుకున్నాం అనుకోండి, తెల్లారి మనకి చెరిగిపోయినా పర్వాలేదు, అంటే నీళ్లు వాటర్ పడుతుంది కదా, అలా చెరిగిపోయినా పర్వాలేదు, మళ్ళీ తర్వాత రోజు రాత్రికి రాసుకోండి. అలా 3 డేస్ మటుకు కంటిన్యూస్గా రాసి చూడండి ఫ్రెండ్స్. ఒకవేళ మీకు సక్సెస్ అయినా కూడా ఒక 30 సెకండ్స్లోనే 1 అవర్లోనే మీకు మంచి రిజల్ట్ వచ్చినా కూడా మీరు ఇలా కనుక కంటిన్యూ అయితే అదే ప్రాబ్లం మీకు మళ్ళీ మళ్ళీ రాదండి. డబ్బు సమస్య కానీ రిలేషన్ సమస్య కానీ మళ్ళీ మళ్ళీ రాదనమాట. ఒకసారి ప్రయత్నించి చూడండి, మీకే తెలుస్తుంది అద్భుతం ఏంటి అనేది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో బాగా నచ్చుతుంది, ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.